నవంబర్ మూడవ తేదీ రెండవ కార్తీక సోమవారం. శక్తివంతమైన విధానం మరియు పాటించాల్సిన నియమాలు. నవంబర్ మూడవ తేదీన రెండవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ కార్తీక సోమవారాలకు అత్యంత విశిష్టత ఉంది. కార్తీక మాసమంతా దీపారాధన చేయలేని వారు కనీసం ఈ రోజు శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందుతారు. శివానుగ్రహం సులభంగా పొందాలంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ఉపవాసం ఉండడం ఎంతో శ్రేయస్కరం. ఈ సోమవారం పూజ చేయడం వలన కోటి పూజల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రోజు చిన్న దీపం వెలిగించి శివుడిని స్మరించినా విశేషమైన పుణ్యం లభిస్తుంది. కార్తీక పురాణం ప్రకారం ఈ రోజు శివారాధన చేస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రపరచి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి దీపారాధన చేయాలి. విశేషంగా నదీ స్నానం చేస్తే మరింత పుణ్యం లభిస్తుంది. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు గంగాజలాన్ని నీటిలో కలిపి స్నానం చేయవచ్చు. దీపారాధన చేసేవారు చల్లని నీటితో తలస్నానం చేయాలి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసి కోటలో దీపాలు వెలిగించాలి. పూజ చేసే స్త్రీలు ముందుగా కుంకుమ బొట్టు పెట్టుకుని, కాళ్లకు పసుపు రాసుకుని, ఎరుపు రంగు గాజులు ధరించి, జడలో పువ్వులు పెట్టుకుని దీపారాధన చేయాలి. ఇలా చేసే స్త్రీలకు నిండు సౌభాగ్యం వరిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ ప్రారంభించే ముందు పూజా గదిలో చిన్న ముగ్గు వేసి అక్షింతలు సిద్ధం చేసుకోవాలి. శివపార్వతుల చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. శివుడికి చందనం ఎంతో ప్రీతికరం కాబట్టి చందన బొట్లు పెడితే ఆ శివయ్య ప్రసన్నుడవుతాడు. పూలతో అలంకరించిన శివపార్వతుల చిత్రపటాన్ని జాజి పువ్వులు, మల్లె పువ్వులు, చామంతి పువ్వులు, శంకు పుష్పాలు, ఎరుపురంగు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దీపారాధనలో అత్యంత ముఖ్యమైనది ఆవు నెయ్యితో దీపాలు వెలిగించడం. ఇది శివునికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యం. ఈ విధంగా భక్తిపూర్వకంగా రెండవ కార్తీక సోమవారం పూజ చేయడం వలన మన జీవితంలో ఉన్న కష్టాలు తొలగి శాంతి, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయి. ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. శివుడి చిత్రపటానికి ఎదురుగా రెండు ఆవునెయ్యి దీపాలను వెలిగించడం ద్వారా ఇంటిలో దైవశక్తి విరాజిల్లుతుంది. ముందుగా దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవునెయ్యి పోసి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేయాలి. కార్తీక సోమవారం నాడు చేసే దీపారాధనకు అనేక వేల రెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ సందర్భంగా మట్టి దీపాలుగాని పిండి దీపాలుగాని వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. ముఖ్యంగా ఈ రెండవ కార్తీక సోమవారం నాడు నారికేల దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్యం లభిస్తుంది. మూడు కళ్లున్న కొబ్బరి చిప్పలో ఆవునెయ్యి పోసి దీపం వెలిగించడం నారికేల దీపం అని అంటారు.
ఈ దీపాన్ని కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి రోజున వెలిగిస్తే సమస్త పాపాలు నశించి శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. కాబట్టి పూజ చేసే స్త్రీలు ముందుగా శివునికి నమస్కారం చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టి మూడు కళ్లున్న చిప్పలో ఆవునెయ్యి పోసి దీపం వెలిగించాలి. ఇక రెండవ కొబ్బరి చిప్పలో పంచదార వేసి దానిని శివునికి నైవేద్యంగా సమర్పించాలి. నారికేల దీపాన్ని నేలపైన వెలిగించకూడదు. ఒక విస్తరాకులో బియ్యం పోసి ఆ బియ్యంపై దీపాన్ని ఉంచి వెలిగించాలి. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి హారతి కర్పూరం సమర్పించి నమస్కారం చేయాలి. నారికేల దీపం వెలిగించలేని వారు మట్టి దీపాలు లేదా పిండి దీపాలు వెలిగించడం ద్వారా అదే పుణ్యఫలం పొందవచ్చు. దీపారాధన అనంతరం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రం అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. పూజగది ముందు కూర్చుని ఈ మంత్రాన్ని ధ్యానపూర్వకంగా జపిస్తే శివకృప తక్షణమే లభిస్తుంది. దీని అనంతరం తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని అందంగా అలంకరించాలి. తులసి కోట ముందు బియ్యపు పిండితో ముగ్గులు వేసి ఆ ముగ్గుపై నెయ్యి దీపం వెలిగించాలి. విశేషంగా ఈ రోజు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేయడం ఎంతో పుణ్యప్రదం. ఇలా దీపారాధన చేసి ఉపవాసం పాటించిన భక్తులకు డబ్బు కష్టాలు తొలగి ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. ఈ కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రెండవ కార్తీక సోమవారం నాడు భక్తులు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేయాలి. విశేషంగా ఈ రోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మరింత శ్రేయస్సు, దైవానుగ్రహం లభిస్తుంది. అలాగే ఉసిరి దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించడం లేదా తులసి కోట ముందు వెలిగించడం కూడా అత్యంత మంగళప్రదం. ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం లభించి ఇంటి సంపద పెరుగుతుంది. అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నీళ్లు పోస్తే జాతకంలోని శని దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలు త్వరగా తొలగిపోతాయని విశ్వాసం. ఇలా ఏదో ఒక విధంగా శివాలయంలో దీపాలు వెలిగించడం ద్వారా భక్తుడు దైవానుగ్రహాన్ని పొందగలడు. ఈ రోజున చేసే శివాభిషేకములకు కోటి పూజల సమానమైన ఫలితం లభిస్తుంది. శివలింగంపై చెంబు నీళ్లు పోయడం ద్వారా కూడా శివుడు ప్రసన్నుడవుతాడు. ఆవుపాలతో లేదా గంగాజలంతో అభిషేకం చేయడం అత్యంత శ్రేయస్కరం. అదేవిధంగా చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ద్రాక్షరసంతో అభిషేకం చేస్తే జాతక దోషాలు దూరమవుతాయి. ఈ విధంగా వివిధ ద్రవ్యాలతో శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా భక్తుడు సులభంగా శివానుగ్రహాన్ని పొందగలడు. శివాలయంలో శివుడిని దర్శించిన తరువాత ఆలయ ప్రాంగణంలో ప్రశాంతంగా కూర్చొని ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపించడం అత్యంత పవిత్రం. ఉపవాసం ఉన్న స్త్రీలు రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తరువాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు.
ఆకాశ దీపాన్ని దర్శించడం కూడా ఈ రోజున అత్యంత పుణ్యప్రదం. దీపదానం చేసి ఆ దీపాన్ని దర్శించిన వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని కార్తీక పురాణం చెబుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజూ శివాలయంలోని ధ్వజస్తంభం వద్ద ఆకాశ దీపాన్ని వెలిగించడం అత్యంత పవిత్రమైన ఆచారం. ఆ దీపాన్ని భక్తి శ్రద్ధలతో దర్శించి నమస్కారం చేసుకుంటే అన్ని కష్టాలు తొలగి శుభఫలితాలు కలుగుతాయి. ఈ దీపం భక్తుని జీవితంలో వెలుగును నింపే శివ ప్రతీకం అని చెప్పబడింది. అదేవిధంగా బ్రాహ్మణులకు దీపదానం చేయడం కూడా మహాపుణ్యకార్యం. దీపదానం చేయాలంటే ముందుగా బియ్యపు పిండితో ఒక దీపాన్ని తయారు చేసుకోవాలి. ఆ పిండి దీపాన్ని తమలపాకుపై ఉంచి దక్షిణ మరియు తాంబూలంతో కలిసి శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. దీన్నే దీపదానం అంటారు. దీపదానం చేసిన వారికి శివుడు అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తాడని శివపురాణం చెబుతుంది. ఇక బిల్వదళాలు శివునికి అత్యంత ప్రీతికరమైనవి. ఒక్క బిల్వదళాన్ని భక్తితో సమర్పించినా సరే కోటి జన్మల పాపాలు నశిస్తాయి అని పురాణాలు స్పష్టంగా పేర్కొన్నాయి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు రుద్రాక్షమాలతో ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ జపం ద్వారా మనసుకు శాంతి, ఆత్మకు పవిత్రత, జీవితానికి వెలుగు లభిస్తాయి. అలాగే ఈ పవిత్ర దినాన పేదలకు దానం చేయడం కూడా అత్యంత మంగళప్రదం. పేదలకు అన్నదానం లేదా దక్షిణాదానం చేస్తే జీవితంలో ఉన్న దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. అదేవిధంగా కుటుంబంలో సుఖ సంపదలు పెరిగి అష్టైశ్వర్యాలు సంభవిస్తాయి. కార్తీక మాసంలోని రెండవ సోమవారం మహత్తరమైన పుణ్యదాయక దినం. ఈ రోజున భక్తితో శివుడిని పూజించి దీపారాధన చేసి ఉపవాసం ఉంటే అన్ని పాపాలు నశించి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. శివుని పాదసేవ చేసిన వారికి ఆయురారోగ్యాలు, సుఖ సంపదలు, శాంతి చేకూరుతాయి. దీపదానం, తులసి పూజ, ఉసిరి దీపాలు ఇవన్నీ శివప్రసన్నతను పొందడానికి అద్భుతమైన మార్గాలు. కాబట్టి ఈ పవిత్ర రోజున శ్రద్ధాభక్తులతో పూజలు చేసి ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తే శివకటాక్షం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై కురుస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.